Audio Jungle.
Chirala town మీద స్పెషల్గా ఫోకస్ పెట్టడం జరుగుతుంది. So one forty four C R P C section అమల్లో ఉంటుంది. సో ఇక్కడ కూడా థర్డ్ రోజు నుంచి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మూడు రోజులు ఎక్కడా కూడా ఎట్లాంటి గ్యాదరింగ్ అయ్యే ప్రసక్తి లేదు. దానికి one forty four order already R D O గారు ఇవ్వడం జరిగింది. సో అది అన్ని షాప్స్ క్లోజ్డ్ ఉంటాయి, షాప్స్ క్లోజ్డ్ ఉంటాయి, బయట ఏం ట్రాఫిక్ ఉండదు, బయట ఏమి గ్యాదరింగ్ ఎక్కడ కూడా ఉండదు. అది ఎవరు ఏదైనా పొలిటికల్ పార్టీ ఆఫీస్ ఉండొచ్చు, ఆ పొలిటికల్ పార్టీ ఆఫీస్ లోపల ఉండొచ్చు, ఎవరైనా పొలిటికల్ పార్టీ ఇంటి ఉండొచ్చు, ఏదైనా కళ్యాణ మండపం ఉండొచ్చు. ఎక్కడ కూడా ఏ గ్యాదరింగ్కి వీల్లేదు. దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మొత్తం చీరాల టౌన్లో రెండు డ్రోన్స్తో సహా మేము నిఘా పెడతాము. సో డ్రోన్ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ కంటిన్యూస్గా చేస్తాము. ఇక్కడ కూడా చిన్న గ్యాదరింగ్ ఉన్నా కూడా మాకు ఇమ్మీడియట్గా తెలుస్తుంది, దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఎప్పుడైతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందో ఆ టైంకి ఎవరైనా బయటికి వచ్చి ఎవరైనా వచ్చి గ్యాదర్ అయితే వాళ్ళ మీద ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వాళ్ళను అరెస్ట్ చేసి స్టేషన్కి కూడా తీసుకువెళ్ళడం జరుగుతుంది. చీరాల టౌన్లో కొంత రౌడీ క్యారెక్టర్ కొంత ఉంది, కొంతమంది పొలిటికల్ పార్టీ అఫిలియేషన్తో కొంతమంది అన్ని పార్టీస్లో కొంతమంది రౌడీలు ఉంటా ఉన్నారు. వాళ్ళ మీద కూడా వాళ్ళు ఏమైనా బయట ఆ రోజు కనిపిస్తే వాళ్ళ మీద కేసు పెట్టడం జరుగుతుంది, వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం ఆ రోజు జరుగుతుంది. ఆ రోజు ఎవరైనా కూడా బయటికి వచ్చి ఏమైనా చిన్నది కూడా ట్రై చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ రెస్పాన్స్ చాలా చాలా తీవ్రమైన ఉంటుంది, చాలా భయంకరమైన రెస్పాన్స్ ఉంటుంది. ఆ రోజు ఎవరైనా law and law and order problem create చేయాలని చూస్తే ఆ రోజు కాకుండా దాని తర్వాత కూడా వాళ్ళ మీద నిఘా పెట్టుకొని వాళ్ళు ప్రతిరోజు ఏమేమి చేస్తున్నారు, ఏమేమి తప్పులు చేస్తున్నారు, ప్రతి దానికి మేము మానిటర్ చేసి ప్రతి చిన్న దాని మీద కేసు పెట్టి వాళ్ళని వెంటాడతాము. ఎవరిని వదిలే ప్రసక్తి ఉండదు. సో అందరికీ మీ ద్వారా వార్నింగ్ ఇస్తున్నాము. కౌంటింగ్ ముందు, కౌంటింగ్ రోజు, కౌంటింగ్ తర్వాత ఎవరైనా కూడా ఇట్లాంటి కార్యకలాపాల్లో పాల్పడితే పోలీసు పవర్ ఏముంటుందో వాళ్ళకి చూపించడం జరుగుతుంది. అండ్ పోలీస్ పవర్ని ఎవరు కూడా అండర్ ఎస్టిమేట్ చేయకూడదు.
కావాలంటే వాళ్ళు చాలా చాలా ఇబ్బంది, వాళ్ళ ఫ్యూచర్ మొత్తం లైఫ్లో కూడా మొత్తం వాళ్ళ లైఫ్ కూడా మొత్తం ఖరాబ్ అవ్వచ్చు. అట్లాంటి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది మీద నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. ఎవరైతే ఇట్లాంటి వాళ్ళు పోల్ డే వైలెన్స్లో పాల్పడ్డారో వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఏమైనా వైలెన్స్లో పాల్పడితే వాళ్ళను జిల్లా బహిష్కరణ కానీ ప్రివెంటివ్ డిటెన్షన్ కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద అమలు చేయడం జరుగుతుంది. అది ఎవరైనా ఉండొచ్చు, మాకు పెద్ద ఫరక్ పడదు. సో అది ఎవరైనా ఉండొచ్చు, అది కూడా మీ ద్వారా మేము కమ్యూనికేట్ చేస్తున్నాము. సో అందరూ ప్రజలు కూడా ఇవన్నీ దాంట్లో మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాము. ఈ అంతా ఎలక్షన్ ప్రాసెస్ పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో కంక్లూడ్ అవుతుందని మేము ఆశిస్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్కి పూర్తిగా సహకారం ఇస్తారు అని మాకు నమ్మకం ఉంది. Thank you.
Photo.